గుమ్మం దగ్గర ఎలా నువ్వు ఇలా ఉండండి ఉండండి, దన్మని అటు పెట్టేయండి, దన్మని పెట్టేయండి. అది అది తిను. నీ స్పీడ్కి మేము తట్టుకోలేమమ్మా. అమ్మా మేము పెద్దవాళ్ళం, నీ స్పీడ్కి తట్టుకోలేము.
పూలదండలు, గంధము, అగరొత్తులు, ముద్దకర్పూరం.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. కార్తీక పౌర్ణమి రోజున నోములు ఉన్నవాళ్ళు కార్తీక పౌర్ణమి నోములు నోచుకుంటారు. మాకు నోములు ఉన్నాయండి, అందుకనే ఈరోజు కార్తీక నోములు, అలానే ఈ కార్తీక పౌర్ణమి రోజునే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా కలిపి చేసుకుంటాం అనమాట. అంటే నోముల వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం రెండూ చేసుకోవటం మాకు అలవాటు అనమాట అండి. అలానే ఈ రోజున కూడా ఉదయం అంతా అభిషేకాలు అన్నీ చేసుకున్న సాయంత్రం కేదారేశ్వర నోములు అలానే సత్యనారాయణ స్వామి వ్రతానికి అన్నీ అరేంజ్ చేసుకుంటున్నామండి. పైన అంతా పూజ గట్టు ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదండి. విశేషమైన పూజ ఏదైనా సరే దిగువన ఇంకొక పీట వేసుకుని పూజ పీట దాని మీద అరేంజ్ చేసుకుంటాము. అలానే ప్రసాదాలన్నీ సిద్ధం చేసుకున్నాను. కేదారేశ్వర నోము అని అంటే ముఖ్యంగా తోరాలు ఉంటాయి అన్నమాట అండి. ఆ తోరాలు ఉన్న వాళ్ళకే ఈ నోములు ఉంటాయి అన్నమాట. మా తోరాల బాక్స్ చూసారా అండి ఎన్ని ఉన్నాయో, అంటే మళ్ళీ అవన్నీ జాగ్రత్త చేసి ఉంచుతామన్నమాట అండి. దానికి అంటూ తగలకుండా పూజా ద్రవ్యాలు ఉండే చోటే పెట్టాలన్నమాట అండి. ఈ తోరాలు ఉండటం అనేది కూడా ఒక విశేషంగా చెప్తారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పూజ చేయించి ఈ తోరాలు అందచేస్తారనమాట అండి. అంటే వాళ్ళు కూడా కేదారేశ్వర నోములు నోచుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా అనమాట అండి. తోరాలు సిద్ధం చేసుకు సత్యనారాయణ స్వామి వ్రతం కోసం తమలపాకులు, ఖర్జూరాలు, ఎండు వక్కలు, అలానే చిల్లర నాణేలు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకుంటే ముందు కేదారేశ్వర నోము, తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం రెండు వరుసగా చేసేసుకుంటామండి. మనకి ఫోన్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట అండి. అంటే ప్రత్యేకించి పంతులు గారిని పిలవకుండా మేమే ఫోన్లో పెట్టుకుని పూజా ద్రవ్యాలన్నీ దగ్గర అందుబాటులో పెట్టుకుని పూజ కూర్చుంటాం అనమాట. పూజ అంతా అయిన తర్వాత మంటపదానం మాత్రం అయ్యవారికే మంటపదానం చేస్తాం అనమాట అండి. ఈ మధ్యకాలంలో అంతా గత పది పదిహేను ఏళ్ల నుంచి ఈ విధంగానే చేసుకుంటున్నాము.
మాకు కొంచెం పౌర్ణమి నోముల వల్ల పంతులు గారు అయ్యగారు దొరకటం కూడా కష్టంగా ఉంటుంది, లేట్ అయిపోతుంది పూజ. అందువల్ల మేమేం చేస్తామంటే ఇట్లాగా ఇదివరకు సీడీలో పెట్టుకునేదాన్ని అండి. మొదట్లో క్యాసెట్టు, ఆ తర్వాత సీడీలు పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనకి ఫోన్లోనే అవైలబుల్గా ఉంటుంది. చక్కగా కేదారేశ్వర నోము, సత్యనారాయణ స్వామి వ్రతము, తోరా గ్రంథి పూజ మొత్తం వివరంగా ఉంటాయి అన్నమాట అండి అన్నీను. ఈ విధంగానే ఫోన్లో పెట్టేసేసుకుని పూజ చేసుకుంటున్నామండి. ముందేమో వినాయక స్వామి పూజ, తర్వాత కేదారేశ్వర నోము, రెండు అయిపోయిన తర్వాత తోరాలు కట్టుకున్న తర్వాత ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నామండి.
గ్రహానికి వేసిన ఆకుని దక్షిణ భాగంలో ఆకు వేయండి.
బాగాలేదు, బాగున్నది, బాగుంది అంటారు కూడా.
చంద్రగ్రహస్య త్రిచతి దేవగ్రహస్య దక్షిణ దిగ్భాగే అంగారక గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
సత్యనారాయణ స్వామి వ్రతంలో తమలపాకు, ఎండు ఖర్జూరం, వక్క, చిల్లర నాణ్యం కలిపి మనం అష్టదిక్పాలకులు, నవగ్రహాలు అన్నీ కూడా స్థాపన చేస్తాం కదండి. అవి చెప్పేటప్పుడు అయ్యగారు ఇటు పక్క వేయండి, దక్షిణం వైపు వేయండి, సూర్యుడికి ఎడం పక్క వేయండి, కుడి పక్కన పెట్టండి, ఇట్లా చెప్తూ ఉంటారు కదా. మా వారు అది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అనమాట అండి ఇప్పుడు. అందుకనే ఆయన నాకు తమలపాకులు ఇస్తున్నారు, నేను పెడుతూ ఉన్నాను అనమాట అండి. భార్యాభర్తల్లో ఇద్దరం ఎవరో అందించి ఎవరు పెట్టినా ఈ తమలపాకుల్ని స్థాపించినా పర్వాలేదండి. సాధారణంగా నేను అందిస్తూ ఉంటే ఆయన స్థాపించేవారు అనమాట అండి. ఇప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు అని చెప్పి రివర్స్లో నేనే ఇవన్నీ కూడా ప్రతిష్ఠిస్తున్నానండి.
ఓం భువనేశ్వరాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం దేవకీపుత్రాయ నమః, ఓం పార్థసాక్షికాయ నమః, ఓం హరయే నమః, ఓం శారంగిణే నమః, ఓం హరయే నమః, ఓం శేషాయ ఉపస్థ నమసే. ఆ చేతులు చూపిస్తూ ఉండండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ సత్యనారాయణ స్వామినే నమో నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు వేసేయండి. ఛత్రం సమర్పయామి, చామరం సమర్పయామి. శ్రీకేశ జగన్నాథం వాగీశం వరదాయకం సగుణంచ గుణాతీతం.
చాలా ఆనందంగా కేదారేశ్వర నోము, తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం రెండు కూడా పూజ అంతా పూర్తి అయ్యిందనమాట అండి. ఇక సత్యనారాయణ స్వామి కథలు ఐదు కథలు ఉంటాయి కదండి. ఐదు అధ్యాయాలకి కూడా ఒక అరగంట సేపు పడుతుంది. ఆ కథల్ని మాత్రం దీపం పెట్టుకుంటూ విన్నాను అనమాట అండి.
సాయంకాలమున మరలా స్నానము చేసి నిశాముఖమున అనగా రాత్రి ప్రారంభ ఈ వ్రతము చేయవలెను. అర్జునకు నమస్కరించి అనేక విధముల కొనియాడి తమ దారిని పోయెను. ఇది తృతీయోధ్యాయ సమాప్తః.
సత్యనారాయణ స్వామి వ్రతం అంతా పూర్తి చేసుకున్న తర్వాత కథ వినటం మాత్రం సౌండ్ పెట్టేసేసుకుని ఇంట్లో అటు ఇటు తిరుగుతూనే వింటామండి. ఎందుకంటే అంతసేపు బాసింపట్లు వేసుకుని కింద కూర్చోవటం అని అంటే కొంచెం పెద్ద వయసు కదండి, ఇబ్బంది అవుతుంది. అందుకని కథల్ని మాత్రం సోఫాలో కూర్చుని వినటమో లేదా అటు ఇటు తిరుగుతూ వినటమో చేస్తామన్నమాట. ఇలా యువతలకి రాగానే ఒక ఆవు దూడ రెండు వచ్చి గుమ్మంలో నిలబడి ఉండేసరికి భలే ఆనందంగా అనిపించిందండి. ఎందుకంటే ఎప్పుడు చెప్తాను కదా, ఏదన్నా పూజ చేసుకున్న తర్వాత ఒక మంచిగా ఆనందం కలిగించే విషయంలాగా ఏదన్నా జరిగితే చాలా బాగుంటుంది. చక్కగా ఇట్లా తల్లి బిడ్డ వచ్చి గుమ్మంలో నిలబడితే, అది కూడా సత్యనారాయణ స్వామి వ్రతం పూజ అయిన తర్వాత కథలు వినేటప్పుడు వచ్చి నిలబడేసరికి చాలా సంతోషంగా అనిపించింది. వ్రతం స్టార్టింగ్లో ఒక ఆవు వచ్చిందండి, ఇప్పుడు ఎండింగ్లో ఈ ఆవు దూడ వచ్చినాయి. ఇది కొత్త ఆవండి, కొంచెం కంగారు కంగారుగా ఉన్నదనమాట. ఇటువంటి ఆవులు వచ్చినప్పుడు మాత్రం కొంచెం భయపడతాం అనమాట అండి. ఎందుకంటే పళ్ళెమంతా లాగేసి కింద పడేస్తాయి అని చెప్పి నెమ్మదిగా పెడుతూ ఉంటాం అనమాట అండి. ఇక ఇలా ఈ గోవుల సేవ చేసుకుని అలానే ఇక సందలాడిపోతుంది కాబట్టి సాయంత్రం సంధ్యాదీపం కూడా పెట్టేసుకున్నాను. ఆకాశ దీపం వెలిగిస్తూ ఉన్నాను కదండి, ఆకాశ దీపం కూడా పెట్టేసుకున్నానండి.
నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం
గణపతి పూజ, కేదారేశ్వర నోము, సత్యనారాయణ స్వామి వ్రతం ఇవన్నీ పూర్తి అవటానికి ఒక గంటన్నర రెండు గంటల వరకు పడుతుందన్నమాట అండి కథలు అన్నీ అయ్యేసరికి. అందుకని అంతసేపు మేము కూర్చుని ఉండాలంటే కొంచెం పెద్ద వయసు కదండి, కాళ్ళు అవి పట్లు ఇచ్చేసేస్తాయి అనమాట. అందుకనే ముందు కేదారేశ్వర నోములు పూర్తయిన తర్వాత ఒకసారి లేచి మళ్ళీ సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సినవి అన్నీ అవి ఇవి సర్దుకుని మళ్ళీ వ్రతానికి కూర్చున్నాము. సత్యనారాయణ స్వామి వ్రతం పూజ అంతా పూర్తి అయిన తర్వాత వ్రత కథలు మామూలుగా వింటూ అటు ఇటు తిరుగుతూనే ఈ కథలను వింటూ ఉంటామన్నమాట అండి. అప్పుడే గోవు వచ్చింది, తర్వాత దీపం పెట్టుకోవటం ఇవన్నీ కూడా ఆ కథలు వింటూనే చేసేసానండి. సత్యనారాయణ స్వామి వ్రత కథలు ఐదు ఉంటాయి కదండి, ఐదు పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ పునః పూజ కోసం కూర్చున్నామండి.
వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః.
పునః పూజ కూడా అయిన తర్వాత పీఠాన్ని కదిపేయాలన్నమాట అండి. అంటే మళ్ళీ పీఠం తీయటం మూడో రోజు ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం అవి పూజ సామాగ్రి అంతా కూడా నుసుళ్ళు వచ్చేసేస్తాయి. ఎందుకంటే మనం పూజ చేసినప్పుడు ఆజ్యం వదులుతూ ఉంటాము, ఇట్లాగా నీళ్లు వేస్తూ ఉంటాం కదండి, దానివల్ల కొంచెం చమాయింపు వస్తుందన్నమాట. అందుకనే వీలైనంత మటుకు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు పీఠం కదిపేసి మంటపదానం కూడా మంత్రం చెప్పేస్తారండి ఈ పూజా విధానంలోనే. అంటే మంటపదానాన్ని ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నామో మనం మనసులో అనుకుని మంటపాన్ని కదిపేస్తాం అన్నమాట. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు కంపల్సరీ మంటపదానం చేయమని అంటారు. అసలు అయ్యగారిని పిలిచి పూజ చేసుకోవాలండి. పూర్వం మా అత్తమామలు ఉన్నప్పుడు అంతా కూడా అండి చాలా పెద్ద ఎత్తున చేసుకునేవాళ్ళం కేదారేశ్వర నోములు. అప్పుడు అందరినీ పిలిచి భోజనాలు పెట్టుకోవటం ఇవి కూడా ఉండేయండి. కానీ ఇప్పుడు మాకు పెద్ద వయసు వచ్చేసింది కదా, అందున కేదారేశ్వర నోములకి ఉపవాసం ఉంటాం అన్నమాట అండి. అందుకనే పెద్ద ఎత్తున చేసుకోకుండా మా వారు నేను కూర్చుని పూజ చేసుకుంటాం. ఇవాళ మా మరిది గారు లేరండి, అందుకని మేమిద్దరమే పూజ చేసుకుంటాం. లేకపోతే ఆయన కూడా పూజలో జాయిన్ అవుతూ ఉంటారు. ఇంతసేపు అయితే మా మరిది గారు కూర్చుని పూజ చెయ్యర్లేండి. మా వారు నేను మాత్రం పీటల మీద కూర్చుని పూజ చేసుకుంటాం.
ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వివదం యదాస్తే రమాసహిత శ్రీ సత్యనారాయణ
ఎవరన్నా అనుకోవచ్చు, ఇంత పూజ చేసుకున్నారు అయ్యగారిని కూడా పిలుచుకుంటే బాగుండేదండి అని చెప్పి. మాకు కార్తీక పౌర్ణమి నాడు అయ్యగారులు దొరకటం కొంచెం కష్టమేనండి. అలానే లేట్ అయిపోతూ కూడా ఉంటుందన్నమాట. అంటే చాలామందికి మా సైడు కంపల్సరీ నోములు ఉంటాయి అన్నమాట, పౌర్ణమి నోములు నోములు ముఖ్యంగా. అది కాక నేను ప్రతి సంవత్సరం ఏదో ఒక్కసారి వ్రతం చేసుకోవటం కాదండి, కేదారేశ్వర నోములతో పాటు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటా, తొలి ఏకాదశికి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటా, సంవత్సరం మధ్యలో ఏదన్నా సంకల్పించుకున్న విశేషమైన రోజున్న సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటా. అంటే సంవత్సరంలో రెండు మూడు సార్లు చేసుకుంటాను అనమాట అండి. అన్నీ పెద్ద ఎత్తున చేసుకోవటానికి వీలవ్వదు కాబట్టి ఈ విధంగా ఇట్లా చేసుకోవటం కూడా నాకు చాలా బాగున్నదండి. మనం మనసులో ఏదన్నా సంకల్పించుకుని స్వామికి వ్రతం చేస్తాము అని అనుకుంటే తప్పకుండా ఆ పని పూర్తి అవుతుందండి. మనలో ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా, వివాహం అవ్వాలనుకుంటున్నా, ఏమన్నా మనసులో సంకల్పం ఏదన్నా కోరిక ఉన్నా సత్యనారాయణ స్వామికి దండం పెట్టుకోండి. నీ వ్రతం చేసుకుంటాను స్వామి అని దండం పెట్టుకుని కోరుకోండి, మీ కోరిక చక్కగా తీరుతుందండి. ఇది నేను నా స్వానుభవంలో నేను తెలుసుకున్నది, నేను అవలంబిస్తున్నది, ఆచరిస్తున్నదే మీకు చెప్తున్నానండి.
మంటపదానం తుభ్యమహం.
సంప్రదదే నమః.
సంప్రదతే. మంటపదానాన్ని కూడా మనం మనసులో అనుకుని మంటపాన్ని కదిపేయాలన్నమాట, పీఠం కదిపేయాలన్నమాట అండి. ఇంతటితోటి పూజ అంతా పూర్తి అవుతుంది. ఇక ఈ కేదారేశ్వర నోముల తోరాలు ఉన్నాయి చూడండి, ఆ తోరాలను కూడా తీసేసుకుని మళ్ళీ భద్రపరిచేసుకోవాలి. మాకు తోరాలకి ప్రత్యేకించి ఒక డబ్బా ఉంటుందన్నమాట అండి. ఆ డబ్బాలో పెట్టేసేసి అంత పసుపు కుంకుమ వేస్తామన్నమాట. ఒక గుప్పెడు బియ్యం కూడా వేస్తారండి. ఈ తోరాల్ని చాలా పవిత్రంగా, అంటే అంటూ సొంటూ తగలకుండా జాగ్రత్తగా ఉంచాలి అని చెప్తారన్నమాట అండి. ఎందుకంటే ఇది ఒక దీక్ష తీసుకున్నట్లు అనమాట. ఇది వాళ్ళ కుటుంబ సాంప్రదాయం ప్రకారం ఉంటాయన్నమాట. కొందరికి ఉంటాయి ఈ తోరాలు, కొందరికి ఉండవు. తోరాలు ఉంటే మాత్రం కంపల్సరీ నోములు నోచుకోవాలి అని చెప్తారండి. కేదారేశ్వర నోములు పూర్తి అయిన తర్వాత చంద్ర దర్శనం చేసుకోవాలన్నమాట అండి. చంద్రుడికి దీపం పెట్టి పూజ చేసుకోవాలి. ఈ నా ఈ వ్రతం అన్నీ కూడా కంప్లీట్ అయ్యేసరికి చంద్రుడు కూడా వచ్చాడండి. డైరెక్ట్గా ఇదిగోండి మన గుమ్మంలోకి ఎదురుగుండా కనిపిస్తూ ఉన్నాడు అనమాట. ఇదిగోండి ఆకాశంలో కనిపిస్తూ ఉన్నాడు, చూసారా అండి. అక్కడే స్వామికి దీపారాధన తులసమ్మ దగ్గర అన్ని పెట్టేస్తాం కదండి. దీపారాధన చేసేసుకుని అలానే ఈరోజు టెంపుల్కి కూడా వెళ్ళొస్తారు, శివ దర్శనం చేసుకుని వస్తారనమాట అండి. కానీ దేవాలయంలో అసలు ఇసుకేస్తే రాలనంత మంది జనాలు ఉంటారనమాట అండి. మేము ఇక దేవాలయానికి ఇప్పుడైతే వెళ్ళట్లేదండి. ఇక్కడే చంద్ర దర్శనం చేసుకుని మళ్ళీ పూజా మందిరంలోకి వచ్చి స్వామిని దర్శించుకుని ఆ తర్వాత ఈరోజు దీపావళి మందులు కాలుస్తారనమాట అండి. నామకాహ ఒకటి రెండైనా కాలుస్తారనమాట. ఇట్లా నేను కొన్ని ఉంచుకుంటాను. మా వారు నేను ఇద్దరం కలిపి చిన్నపిల్లలాగా ఆ దీపావళి మందులు కాల్చుకున్నాం అనమాట అండి. ఎక్కువేం కాదులేండి, రెండు కాకర పువ్వొత్తులు అటువంటి ఏయో కాల్చి ఇక అప్పుడు ప్రసాదాన్ని స్వీకరించామండి. ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా నిర్విఘ్నంగా కేదారేశ్వర నోములు, స్వామి వ్రతం అన్నీ చేసుకోవటం చాలా సంతోషంగా సంతృప్తిగా అనిపించింది అనమాట అండి. ఎంత పెద్ద ఎత్తున చేశాము అనేదానికన్నా ఎంత ఆనందంగా పూజ చేసుకున్నాం, ఎంత మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాం అన్నదే ముఖ్యమండి. ప్రతి ఒక్కరూ కూడా మన సాంప్రదాయాలను, ఆచారాలను గౌరవిస్తూ ఎవ్వరి పూజల్ని విమర్శించకుండా మనకి చేతనైనంతలో చక్కగా స్వామిని పూజించుకుని ఆనందం పొంది స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.